నమస్తే ఫ్రెండ్స్, APGovernment నిరుద్యోగులకి, ముఖ్యంగా ఇంటర్ డిగ్రీ చేసిన నిరుద్యోగులకి ఒక మంచి వార్త చెప్పింది. ఆ వార్త ఏంటి, దానికి ఎవరెవరు ఎలిజిబిలిటీ, శాలరీ ఎంత ఇస్తారు, ఇంతకీ వీళ్ళు ఎక్కడ పనిచేయాలి, ఇవన్నీ మీతో పంచుకుంటాను. పంచుకునే ముందు నాకు ఒక చిన్న రిక్వెస్ట్, కొత్తగా ఛానల్ పెట్టాను, కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ కొట్టండి. ఈ జాబులకి దివ్యాంగులు కూడా అర్హులే. ఇంతకీ మ్యాటర్ ఏంటి, మ్యాటర్లోకి వెళ్దాం. ఇంతకీ మ్యాటర్ ఏంటంటే, మనకి మొన్న డిఎస్సి తీశారు, ఒక 12,000 పోస్టులు ఎన్నో తీశారు. మళ్ళీ ఇప్పుడు డిఎస్సి నోటిఫికేషన్ డిసెంబర్లో కానీ జనవరిలో కానీ ఇప్పుడు నోటిఫికేషన్ వేస్తారు, 2,000 పోస్టులు. దీన్ని అలా మనసులో పెట్టుకోండి. ఇంతకీ APGovernment ఇచ్చిన జాబ్స్ ఏంటంటే ఏపీ అకాడమిక్ ఇన్స్ట్రక్టర్స్ అంటే స్కూళ్ళల్లో పనులు చేయటానికి. ఏం పనులు? టీచర్ జాబ్స్. స్కూళ్ళల్లో టీచర్ జాబ్ చేయటానికి ఎంత శాలరీ ఇస్తారు? 10,000 నుంచి 12,500 వరకు ఇస్తారు. బాగానే ఉంది సార్. మరి ఏ విధంగా జాబుల్ని తీస్తారు? ఏ విధంగా తీస్తారంటే, నీకు ఇంటర్మీడియట్ అయి ఉండాలి, డిగ్రీ అయిపోయి ఉండాలి, ఓకేనా? ఇది మీ క్వాలిఫికేషన్. ఇంకా బీఈడీ అయినా పర్వాలేదు, పీజీ అయినా పర్వాలేదు, టీటీసీ అయిపోయినా పర్వాలేదు, బేసిక్ ఇది. మీరేం చేయాలంటే ఎంఈఓ ఆఫీస్కి వెళ్ళిపోవాలి. అక్కడ వాళ్ళు ఒక అప్లికేషన్ ఇస్తారు, ఏపీ అకాడమిక్ ఇన్స్ట్రక్టర్స్. అక్కడ మీరు అప్లికేషన్ తీసుకొని ఫిల్ చేసి అక్కడ వెంటనే ఎంఈఓ ఆఫీసులో ఇవ్వాలి. ఎప్పుడు లోపు ఇవ్వాలి? 5వ తారీఖు లోపే ఇవ్వాలి. ఇవాళ తారీఖు 3 అంటే ఈరోజు అయిపోయింది అనుకోండి, 4, 5 ఈ 2 రోజుల్లో మీరు వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయి నువ్వు ఇంటర్ కంప్లీట్ చేసినా, డిగ్రీ కంప్లీట్ చేసినా, ఆ పైన ఎంత కంప్లీట్ చేసినా క్వాలిఫికేషన్స్ అక్కడ ఇచ్చేయాలి. ఇస్తే 7వ తారీఖు లోపే ఈ ఎంఈఓ గారు ఆ లిస్టును చూసి ఇతను టీచింగ్ చేయగలడా లేదా అని అబ్జర్వ్ చేసి డిఈఓకు పంపిస్తారు జిల్లా ఆఫీసులకి. అవి అక్కడికి వెళ్తాయి కదా, వాళ్ళు రెండే రెండు రోజుల్లో ఫైనల్ చేసి లిస్టు మనకి 8న కానీ 9న కానీ మళ్ళీ ఎంఈఓ ఆఫీసులకు వచ్చేస్తాయి. ఎవరు సెలెక్ట్ అయ్యారు, ఎవరు సెలెక్ట్ కాలేదని. ఓకే, సూపర్, బాగుంది. వెంటనే జాబ్ కూడా ఇచ్చేస్తారు. మీ గ్రామంలో చేయొచ్చు, లేదా మీ మండలంలో చేయొచ్చు. ఇంతకీ జాబ్ ఏంటి? Teacher job. Salary ఎంత? 10,000 లేదా 1200, 12,500. ఇంతకు ఏం చెప్పాలి? సబ్జెక్ట్స్. సబ్జెక్ట్స్ అంటే తెలుగు, ఇంగ్లీషు, మ్యాథ్స్, సైన్స్, ఇవి ఇలా అనమాట. సోషల్. ఈ జాబులు 892 ఉన్నాయి, ఓకేనా? మరి ఎస్జిటి ఎస్జిటి ఎన్ని ఉన్నాయి? 254 పోస్టులు ఉన్నాయి. మొత్తం 1146 పోస్టులు ఉన్నాయి. సార్ సూపర్గా ఉంది సార్. ఏ ఎగ్జామ్ లేదా, ఏమి టెస్ట్ లేదా, ఏమి లేవు, ఏమీ లేవు. అయితే మరి ఎన్నేళ్ళు ఉంచుతారు? ఎన్నేళ్ళు కాదు, ఎన్ని నెలలు, మే వరకు ఏప్రిల్ వరకు ఉంచుతారు అంతే. సార్ మే వరకు ఏప్రిల్ వరకు ఉంచుతారు మాకెలా సార్? అందుకే కదా ఖాళీగా ఉన్న వాళ్ళకి చాలా చాలా ఉపయోగపడతాయి. మళ్ళీ అకాడమిక్ స్టార్ట్ అయ్యి డిఎస్సి టీచర్లు వచ్చే వరకు అంటే జూన్ ఏప్రిల్ వరకు మిమ్మల్ని ఉంచుతారు. ఒకవేళ ఏదన్నా కారణాల చేత డిఎస్సి పోస్ట్ పోన్డ్ అయిందనుకోండి, మీ జాబులు కంటిన్యూ అవుతాయి. ఇది మ్యాటర్. అంటే గవర్నమెంట్ ఎంప్లాయీ టీచర్స్ వచ్చే వరకు కూడా 6 నెలలు 7 నెలలు. ఫర్ ఎగ్జాంపుల్కి ఇదేంటి, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ 5 నెలలు. ఒకవేళ ఇంకా లేట్ అయిందనుకో ఒక 2 నెలలు. ఇది ఫ్రెండ్స్. అంటే టీచర్ పోస్టులు కావాలనుకున్న వాళ్ళు, ఖాళీగా ఉన్న వాళ్ళు మీకు అవసరమైతే ట్రైనింగ్ ఇస్తారంట వాళ్ళు. ఒక 2-3 రోజులు 4 రోజులు ఇచ్చుకొని పిల్లలకి పాఠాలు చెప్పిస్తారు. ఎందుకంటే టీచర్స్ లేరు కాబట్టి ఇప్పుడు. ఇది ఫ్రెండ్స్, మీరు దివ్యాంగులైనా పర్వాలేదు, ఎవరైనా పర్వాలేదు, వెళ్ళిపోయి అప్లై చేసుకోండి. కనీసం 5-6 నెలలు 10,000 12,000 డైరెక్ట్గా మీ అకౌంట్లో పడతాయి. ఇది friends, no exams, no recommendations. ఈ సెలక్షన్ కూడా ఎలా చేస్తారంటే మీ సర్టిఫికెట్లను బట్టి 70% మార్కులు వేస్తారు. ఒకవేళ మీ సబ్జెక్టులో స్కిల్స్ని బట్టి, అంటే ఆయా సబ్జెక్టులో మీకు ప్రావీణ్యత ఉంటే, ఫర్ ఎగ్జాంపుల్కి మీ క్వాలిఫికేషన్ 70 చేస్తారు. సార్ నేను ఆల్రెడీ ప్రైవేట్ స్కూల్లో టీచరే చేశానండి అని మీరు ఏదన్నా కానీ ప్రూవ్ చేయగలిగితే 25 మార్క్స్ చేస్తారు. అలాగనమాట. సో మొత్తానికి 100 మార్కులకి మీరు no exams, no questions and answers. అదే ఫ్రెండ్స్, నమస్తే.